వేరే ఇతర కాలేజెస్ పరంగా తీసుకున్నప్పుడు కాలేజీ కౌంటర్లు అయితే వెలవెలబోతున్నటువంటి పరిస్థితి ఉంది. ఈ టాప్ 10 కాలేజీల చుట్టూ తిరుగుతూ ఉన్నారు. పేరెంట్స్ తక్కువ కావాలి, లేకపోతే మాకు ఏదైనా తక్కువకు వస్తే సీట్ ఇవ్వండి అని చెప్పే ప్రక్రియలో తిరుగుతూ ఉన్నారు. ఇప్పుడు ఉదాహరణకి గోకరాజు లాంటి కాలేజీలో 15 లక్షలు డొనేషన్ కడితే ఫీజు ఒక 2.5 లక్షలు అయితే మరో 10 లక్షల రూపాయలు, అంటే 25 లక్షల రూపాయలు కాలేజ్ ఫీజే కట్టేటువంటి పరిస్థితి ఉంటే మళ్ళీ హాస్టల్ ఫీజు కలుపుకున్నట్లయితే 30 లక్షల రూపాయల పరిస్థితి అయిపోయింది. 5 నుంచి 10 కాలేజీలు అంటే టాప్ 5 తర్వాత కూడా 30 లక్షల రూపాయలు స్పెండ్ చేయాల్సి రావడం పేరెంట్స్కి పెనుభారంగా పరిణమించినటువంటి పరిస్థితి అయితే ఉంది. కంపారిటివ్లీ మన బెంగళూరు మార్కెట్తో తీసుకున్నప్పటికీ తక్కువైనప్పటికీ హైదరాబాద్ మార్కెట్లో ఇంతంత ఫీజులు కట్టే అలవాటు పేరెంట్స్కి లేదు. సో నెక్స్ట్ వేవ్ అయితే వాళ్ళు ఆ రకంగా చేయడం జరిగింది. అదర్ స్టేట్ కాలేజెస్ ఏదైతే ఉన్నాయో, ఒకటేమో 2 సంవత్సరాలు ఐఐటీలో, 2 సంవత్సరాలు ట్రిపుల్ ఐటీలో చదవచ్చు అని చెప్పేసి కొంతమంది మార్కెటింగ్ చేయటం, తద్వారా కొంతమంది మిస్లీడ్ అయినటువంటి పేరెంట్స్ అటువైపుకి వెళ్ళటం కూడా కొంత నార్త్ వైపుకి జరిగినటువంటి మార్కెట్ యుద్ధం వల్ల కొంత స్లో అయినప్పటికీ మళ్ళీ నార్త్ సంబంధించినటువంటి అడ్మిషన్ ప్రక్రియ కూడా ఊపందుకుంది. అదేవిధంగా ఇంకొక పెద్ద పరిణామం పేరెంట్స్ నోటెడ్ పాయింట్గా తీసుకోవాల్సినటువంటి పరిణామం, విట్టు ఈ సంవత్సరం ఇద్దరు పెద్ద ప్లేయర్స్ అనొచ్చు, అంటే ముగ్గురు పెద్ద ప్లేయర్స్ అనొచ్చు. ఒక రకంగా చెప్పాలంటే అనుకోకుండా వచ్చినటువంటి అతిథి అయినటువంటి నెక్స్ట్ వేవ్ వాళ్ళు ఒక 2000 అడ్మిషన్స్తో కొల్లగొట్టారు గట్టిగా. అదేవిధంగా malla reddy university 9600 సీట్లతో సునామీ సృష్టిస్తే మరో ప్రళయాన్ని సృష్టించినటువంటి విట్టి యూనివర్సిటీ కూడా ఈ సంవత్సరం చిన్న కాలేజీల పాలిట శాపంగా మారిందని చెప్పొచ్చు. ఎందుకంటే వాళ్ళ కేవలం ఏపీ ఇంటేక్ మాత్రమే 15,000 సీట్లతో ఒక పెద్ద సంతను తలపిస్తూ ఉంది. మొత్తం విట్టి ఇంటేక్ తీసుకున్నప్పుడు దగ్గర దగ్గర 30,000 ఇంటేక్. విట్టులో మామూలుగా 2 లక్షల మంది రాస్తారు. 1,40,000 వచ్చినోడికి, 1,50,000 వచ్చినోడికి, 2 లక్షల రూపాయలు ర్యాంక్ వచ్చినోడికి కూడా నేను సీట్ ఇస్తానని విఐటి ఆఫర్ ఇవ్వటం వల్ల మెజారిటీ ఆఫ్ the parents అటు తరలి వెళ్తున్నటువంటి పరిస్థితి. ఈరోజే వాళ్ళ యొక్క ఫేజ్ 2 are level 2 యొక్క రిజల్ట్ కూడా ఈరోజు 10 గంటలకు రిలీజ్ కావడం జరిగింది. సో ఆ రిజల్ట్ని కూడా మీరు అందరూ కూడా చెక్ చేసుకుని ఉంటారు. వీటిలో అప్లై చేసిన వాడు పాపాత్ముడు, సీట్ రానిటువంటి వాడు పాపాత్ముడు అన్నాడు. అప్లై చేసిన వాడు అందరికీ కూడా సీట్లు వస్తున్నటువంటి పరిస్థితి మీకు మార్కెట్లో కనిపిస్తూ ఉంది.